గిరిజన ప్రాంతం నుంచి పాడేరు నుంచి విశాఖపట్నం వెళ్ళడానికి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు టెట్ ఎగ్జామ్ రాయడానికి వైజాగ్ వెళ్తున్నప్పుడు క్రమంలో చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా దగ్గరికి ఇప్పటికే నేను సుమారు రెండు యాక్సిడెంట్ చూడడం జరిగింది ఘాటిలో. ఎంత దారుణం అంటే అంత దారుణము. ఏ అధికారి కూడా పట్టించుకోవడం చాలా బాధాకరం బాధాకరమైనటువంటి విషయము. ఎందుకంటే ఈ జియో టవర్ కోసమని లేదంటే బిఎస్ఎన్ఎల్ టవర్ల కోసం అని చెప్పి రోడ్ అంతా తవ్వేసి ఇరు పక్కలు తవ్వేసి మొత్తం కూడా క్లమ్జీగా చేసేస్తున్నారు. ఒక బండి నుంచి బండి క్రాస్ అవ్వాలంటే ట్రాఫిక్లో జామ్ అయిపోయి చాలామంది ఎగ్జామ్ కూడా అందలేని పరిస్థితి చూస్తూ ఉన్నాం. కానీ కలెక్టర్ గారు కానీ ఎవరు కూడా స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ గిరిజన ప్రాంతంలో నిరుద్యోగులు అనేక మంది పెరిగిపోయారు. వాళ్ళ కోసం అని చెప్పి ఎగ్జామ్ రాయడానికి పోతా ఉంటే కూడా ఈరోజు అధికారులు పట్టించుకోకుండా చాలా బాధాకరమైనటువంటి సన్నివేశం. ఎందుకంటే వాళ్ళు కూడా ఇదే రూట్లో ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళకు అర్థం చేసుకుని ఇమీడియట్లీగా ఈ రోడ్డుకు పనిచేసేటువంటి ఎవరైతే కాంట్రాక్టులు ఉన్నారో, ఎవరైతే ఆ జియో టవర్ కానీ లేదంటే బిఎస్ఎన్ఎల్ టవర్ అయితే ఎవరైతే ఇప్పుడు తవ్వేసి ఉన్నారో వాళ్ళని మీ ఆ యాజమాన్యాన్ని చెప్పి అధికారులు తక్షణమే స్పందించి అది ఇమీడియట్లీగా క్లీన్ చేయించాలని చెప్పేసి గిరిజన ప్రాంతము ఆదివాసీ నిరుద్యోగుల తరపున లేదంటే ఆదివాసీ ప్రజానీకం తరపున మీ అందరికీ హెచ్చరిస్తాము. ఎందుకంటే గిరిజన ప్రాంతంలో అనేక మంది చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే గర్భిణీ స్త్రీలు కేజెస్కి పోవాలన్నా కూడా అదే రూట్లో పోవాలి కాబట్టి ఈ రోజు ఈ రోజు దాకా పట్టించుకోవడం చాలా బాధాకరమైన విషయం. కలెక్టర్ కానీ లేదంటే సబ్ కలెక్టర్ కానీ పీఓ కానీ లేదంటే ఆర్డీఓ కానీ ఎవరైనా కూడా ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉండి కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. దీనికి మాత్రం మీరు రచన పట్టించుకోకపోతే మీకు తీవ్రంగా వ్యతిరేకత వస్తుందని చెప్పి.
ఎంత?